Question number twenty one, జాతీయ పతాకంను రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు ఆమోదించినది? చూడండి, జాతీయ పతాకంను రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు ఆమోదించినది అంటే కనుక
Nineteen forty seven July twenty two, nineteen forty seven July twenty two అనమాట. చూడండి, మన జాతీయ పతాకం
త్రివర్ణ పతాకం అనగా
మూడు రంగుల జెండా.
దీన్ని ట్రై కలర్ ఫ్లాగ్ అంటాం ఇంగ్లీష్లో. మూడు రంగుల జెండా త్రివర్ణ పతాకం అన్నమాట. ఇక్కడ పై వైపున కాషాయం సాఫ్రాన్, మధ్యలో తెలుపు
వైట్ కలర్, దిగువన ఆకుపచ్చ రంగు అన్నమాట.
గ్రీన్ కలర్ ఉంటాయి కాషాయం రంగు ధైర్యము త్యాగానికి తెలుపు శాంతి సత్యంకు గుర్తు,
గుర్తు, ఆకుపచ్చ
సస్యశ్యామలం పాడి పంటలకు
గుర్తు అనమాట. మధ్యలో అశోక చక్రం ఉంటుంది. అశోక చక్రం ముదురు నీలం రంగులో ఉంటుంది,
అంటే నేవీ బ్లూ కలర్
లో ఉంటుంది అనమాట, ముదురు నీలం.
అశోక చక్రంలో ఇరవై నాలుగు స్పోక్స్ ఉంటాయి. అశోక చక్రంలో ఇరవై నాలుగు స్పోక్స్ ఉంటాయి.
అశోక చక్రం దేనికి గుర్తు అంటే కనుక
అశోక చక్రం
అభివృద్ధికి గుర్తు, డెవలప్మెంట్, అభివృద్ధికి గుర్తు అనమాట.
ఇక మన జాతీయ జెండా పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత అంటే కనుక
Two is to three, two is to three అనమాట.
జాతీయ పతాకాన్ని, త్రివర్ణ పతాకాన్ని ఎవరు తయారు చేశారంటే Pingali Venkayya. Nineteen twenty one Vijayawada Congress సమావేశంలో పింగళి వెంకయ్య తయారు చేయడం జరిగింది.
Nineteen twenty one Vijayawada Congress,
Pingali Venkayya ఆంధ్రప్రదేశ్కు చెందినవారు,
మచిలీపట్నం. మహాత్మా గాంధీ సూచన మేరకు పింగళి వెంకయ్య
పెట్టిన రంగు తెలుపు రంగు. మన త్రివర్ణ పతాకంలో గాంధీ సూచన మేరకు పింగళి వెంకయ్య ఏ రంగును పెట్టాడంటే కనుక తెలుపు, వైట్ కలర్. పింగళి వెంకయ్య తయారు చేసిన త్రివర్ణ పతాకంలో మధ్యలో అశోక చక్రం లేదు, మధ్యలో రాట్నం ఉండేది. మన స్వాతంత్ర ఉద్యమాల గుర్తు అనమాట రాట్నం. ఆ రాట్నంను ఆయన పెట్టడం జరిగిందనమాట. స్వతంత్రం వచ్చిన తర్వాత రాట్నంను తొలగించి దాని స్థానంలో అశోక చక్రాన్ని పెట్టారు. రాట్నం స్వతంత్ర ఉద్యమాల గుర్తు కాబట్టి స్వతంత్రం వచ్చిన తర్వాత రాట్నం
తొలగించి దాని స్థానంలో అశోక చక్రం,
అంటే డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశం మీద అశోక చక్రాన్ని పెట్టారనమాట. మొట్టమొదటిసారిగా త్రివర్ణ పతాకాన్ని
nineteen twenty nine
Lahore Congress సమావేశంలో ఎగురవేశారు. అధ్యక్షుడు Jawaharlal Nehru.
Nineteen twenty nine Lahore Congress అనమాట, లాల్ నెహ్రూ.
అధ్యక్షుడు జవహర్లాల్
క్విట్ ఇండియా ఉద్యమంలో మన త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసింది ఎవరని అడుగుతారు? అరుణా అసఫ్ అలీ.
క్విట్ ఇండియా ఉద్యమం
నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్టు ఎనిమిది ప్రారంభించబడుతుంది. మహాత్మా గాంధీ ప్రారంభిస్తారు. Do or die, do or die అనే నినాదంతో మహాత్మా గాంధీ
ఓకేనా మనకు ప్రారంభిస్తాడు అనమాట క్విట్ ఇండియా ఉద్యమం. ఆ ఉద్యమంలో గాంధీ అరెస్ట్ అయిపోయి చాలామంది అరెస్ట్ అయిపోతారు.
మహిళలు కీలక పాత్ర పోషిస్తారు. అందులో అరుణా అసఫ్ అలీ ఒకరు. అరుణా అసఫ్ అలీ మన త్రివర్ణ పతాకాన్ని క్విట్ ఇండియా ఉద్యమంలో ఎగరేస్తుంది.
అండమాన్ నికోబార్ దీవులను ఆక్రమించి సుభాష్ చంద్రబోస్
మన త్రివర్ణ పతాకాన్ని ఎగరేస్తాడు. అండమాన్ నికోబార్ దీవులలో ఎగరవేసింది ఎవరిని అడుగుతారు? ఓకేనా, సుభాష్ చంద్రబోస్. స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మన త్రివర్ణ పతాకాన్ని ఎగరేసింది ఎవరంటే కనుక జవహర్లాల్ నెహ్రూ. ఆయన ప్రధానమంత్రి కావడం, మొట్టమొదటిసారిగా ఓకేనా ప్రధానమంత్రి హోదాలో ఆయన త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడం జరుగుతుందన్నమాట పార్లమెంటు పైన. ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి.
త్రివర్ణ పతాకం చాలా వెరీ ఇంపార్టెంట్.
ఈ జాతీయ చిహ్నాలను గౌరవించడం అనేటువంటిది మనకు ప్రాథమిక విధులలో చేర్చారు.
ప్రాథమిక విధులు ఉన్నాయి కదా,
నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రాథమిక విధులు అనేటువంటివి మన రాజ్యాంగంలో పొందుపరచబడతాయి. ఏ భాగం? నాలుగు ఏ అనే భాగంగా,
article fifty one A article అనమాట.
అన్నమాట.
పది ప్రాథమిక విధులు
ఫస్ట్ ఉంటాయి. మళ్ళీ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల రెండులో పదకొండవ ప్రాథమిక విధిని ప్రా జోడిస్తారు. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి
విద్యను అందించడం అనేటువంటి అంశంతో ఓకే
ఆ పదకొండవ ప్రాథమిక విధిని ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల రెండులో చేరుస్తారనమాట.
అలా ప్రాథమిక విధులలో మనకి
జాతీయ చిహ్నాలు ఏవైతే ఉంటాయో వాటిని గౌరవించాలని చెప్పి ఉంటుంది, అది కూడా గుర్తుంచుకోవాలి.
కాబట్టి త్రివర్ణ పతాకం
గుర్తుపెట్టుకోవాలి. మన దేశ పతాకాన్ని విదేశాల్లో రెపరెపలాడించింది మొదటిసారిగా ఎవరంటే కనుక మేడం భికాజీ కామా. కానీ అది త్రివర్ణ పతాకం కాదు. మన దేశ పతాకాన్ని విదేశాల్లో పంతొమ్మిది వందల ఏడులోనే
రెండవ సోషలిస్ట్ సమావేశాల్లో భాగంగా ఇక్కడ మేడం భికాజీ కామా ఆమె మన దేశ పతాకాన్ని
అనే మహిళ ఎగురవేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ జర్మనీలో స్టట్గట్ అనే ప్రదేశంలో రెండవ సోషలిస్ట్ సమావేశాల్లో పంతొమ్మిది వందల ఏడులో జర్మనీలోని స్టట్గట్ అనే ప్రదేశంలో.
అది త్రివర్ణ పతాకం కాదు. త్రివర్ణ పతాకం అయితే మొదటిసారిగా నైన్టీన్ ట్వంటీ నైన్లోనే లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో ఎగరేస్తారనమాట. కాబట్టి ఇది త్రివర్ణ పతాకానికి సంబంధించిన విషయం. రాజ్యాంగ పరిషత్ మన త్రివర్ణ పతాకాన్ని ఎప్పుడు ఆమోదించింది అంటే మాత్రం nineteen forty seven July twenty two
Nineteen forty seven July twenty two అనమాట.
ఈ త్రివర్ణ పతాకం తయారీకి వాడే వస్త్రం ఖాదీ వస్త్రం, గుర్తుంచుకోవాలి. త్రివర్ణ పతాకం తయారీకి వాడాల్సిన వస్త్రం ఏది? ఖాదీ వస్త్రం అనే విషయాన్ని కూడా గమనించుకోవాలి.
అశోక చక్రాన్ని ఉత్తరప్రదేశ్లోని సారనాథ స్తూపం నుంచి స్వీకరించారు. అశోక చక్రాన్ని ఉత్తరప్రదేశ్లోని సారనాథ స్తూపం నుంచి స్వీకరించారనమాట.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్గా ఇవన్నీ గుర్తుంచుకోండి. చూడండి, నేను మొట్టమొదటి క్లాస్లో మీకు జాతీయ గీతం గురించి చెప్పా, రెండవ క్లాస్లో జాతీయ గేయం వందే మాతరం గురించి చెప్పా.
ఇది మూడవ క్లాస్ జీకే క్లాస్లో ఈ క్వశ్చన్ వచ్చేసి జాతీయ పతాకం త్రివర్ణ పతాకం గురించి ఎక్స్ప్లెయిన్ చేశా. కాబట్టి
జాతీయ చిహ్నాల పైన మనకు బిట్లు పడుతూ ఉంటాయి అనేక
కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, కాబట్టి వాటిని చూసుకుంటూ రావాలి.
వందే మాతరాన్ని తొలిసారిగా ఎప్పుడు పాడడం జరిగింది? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. వందే మాతరం తొలిసారిగా పాడిన సంవత్సరం. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Question number twenty two,
NABARD ఎప్పుడు ఏర్పాటు అయినది? నాబార్డ్. సో నాబార్డ్ అనేది ఒక బ్యాంక్ అనమాట, ఒక జాతీయ బ్యాంకు, నేషనల్ బ్యాంక్ అనమాట. ఇది ఎప్పుడు ఏర్పడింది అంటే నైన్టీన్ ఎయిటీ టూలో ఏర్పడింది.
మనం ఫస్ట్ క్లాస్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గురించి చెప్పడం జరిగింది. సెకండ్ క్లాస్లో వచ్చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ క్లాస్లో మనం నాబార్డు గురించి క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నాబార్డు గురించి చెప్తున్నా, నోట్ చేసుకోండి. నాబార్డు పూర్తి పేరు
National Bank for
Agricultural and Rural Development.
Development. Agricultural and Rural Development. Agricultural and Rural Development. Agriculture అంటే వ్యవసాయం, రూరల్ డెవలప్మెంట్ అంటే గ్రామీణాభివృద్ధి. వ్యవసాయ గ్రామీణాభివృద్ధి కొరకు భారతదేశంలో ఉన్న ఒక జాతీయ బ్యాంక్ నాబార్డ్ అనమాట. నాబార్డు ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ టూ. నాబార్డు ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్ర. నాబార్డు తొలి చైర్మన్ శివరామన్.
నాబార్డు ఏ కమిటీ ప్రకారం ఏర్పడినది అని అడుగుతాడు. శివరామన్ కమిటీ ప్రకారం నాబార్డు ఏర్పడింది. మళ్ళీ చెప్తున్నా, నాబార్డు ఏర్పడిన సంవత్సరం నైన్టీన్ ఎయిటీ టూ. నాబార్డు ప్రధాన కార్యాలయం ముంబై, మహారాష్ట్ర. నాబార్డు తొలి చైర్మన్ శివరామన్. నాబార్డు శివరామన్ కమిటీ ప్రకారమే ఏర్పడింది. నాబార్డు ఒక జాతీయ బ్యాంక్ అనమాట. నాబార్డు ప్రస్తుత చైర్మన్ ఎవరు?
కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇవన్నీ చెప్పి ఇది ఒకటి చెప్పడం లేదు ఏంటి అని మీరు అడుగు అనుకోవచ్చు. ఎందుకంటే నేను స్టాండర్డ్ జీకే చేస్తున్నా. ఇవి రానున్న రోజుల్లో నేను ప్రజెంట్ చైర్మన్ చెప్పాను అనుకోండి, చైర్మన్స్ మారిపోతూ వస్తారనమాట.
కాబట్టి అప్పుడు మళ్ళీ మీరు
అదే చైర్మన్ను గుర్తుపెట్టుకుంటారు ఫ్యూచర్లో వేరే వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు. కాబట్టి ప్రస్తుత చైర్మన్లు మీరే నాకు ఆన్సర్ చేయాలి. నాబార్డు ప్రస్తుత చైర్మన్ ఎవరు?
కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గత క్లాస్లో నేను చెప్పా కదా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా
గత క్లాస్లో నేను చెప్పా.
Bank of Calcutta, Bank of Bombay, Bank of Madras మూడు కలిసి ఇంపీరియల్ బ్యాంకుగా మారుతాయి. అదే ఇంపీరియల్ బ్యాంకు తర్వాత రోజులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మారుతుందని చెప్పిన.
ఆ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎప్పుడు ఏర్పడింది? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. Question number twenty three.
నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను
అని అన్నది ఎవరు? నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అన్నింది సుభాష్ చంద్రబోస్.
సుభాష్ చంద్రబోస్. చూడండి, ఫస్ట్ క్లాస్లో నేను ప్రధానమంత్రులు వారు ఇచ్చిన నినాదాలు మీకు చెప్పడం జరిగింది. రెండవ క్లాస్ చేసినప్పుడు మితవాదులు, అతివాదులు వారు ఇచ్చిన నినాదాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు చాలా గొప్ప గొప్ప వ్యక్తులు ఇచ్చిన నినాదాలు కొన్ని చెప్పడం జరుగుతుంది, నోట్ చేసుకోండి. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను, సుభాష్ చంద్రబోస్. చలో ఢిల్లీ, సుభాష్ చంద్రబోస్. జై హింద్, సుభాష్ చంద్రబోస్. సాహసించని వాడు ఏది సాధించలేడు,
Subhash Chandrabose.
Next, do or die, చేయండి లేదా చావండి, మహాత్మా గాంధీ. క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా do or die నినాదం. సత్యం అహింస అనునవికి నాకు రెండు కళ్ళు. సత్యం అహింస అనునవి నాకు రెండు కళ్ళు, మహాత్మా గాంధీ.
సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు లాంటిది, మహాత్మా గాంధీ.
గ్రామ స్వరాజ్యం సాధించాలి అని అన్నది మహాత్మా గాంధీ. గుర్తుపెట్టుకోవాలి ఈ స్లోగన్స్. ముందుకు సాగండి, మేడం బికాజీ కామా. ముందుకు సాగండి,
అర్చదండి. ముందుకు సాగండి, మేడం బికాజీ కామా.
ముందు మనం భారతీయులం, ఆ తర్వాతనే ముస్లింలం. ముందు మనం భారతీయులం,
ఆ తర్వాతనే ముస్లింలం అనింది
మహమ్మద్ అలీ జిన్నా. హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళు అన్నది సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళు అన్నది సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా గురజాడ అప్పారావు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, గురజాడ అప్పారావు. అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో, కందుకూరి వీరేశలింగం పంతులు. భారతదేశం భారతీయుల కొరకే, స్వామి దయానంద సరస్వతి. వేదాలకు తరలిపోండి, స్వామి దయానంద సరస్వతి. ఇవి గుర్తుపెట్టుకోవాలి గొప్ప గొప్ప నినాదాలు.
క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్,
త్రివర్ణ పతాకంలోని అశోక చక్రంలో ఎన్ని ఆకులు ఉంటాయి?
ఇరవై నాలుగు అని మనం ఆల్రెడీ ఇప్పుడు క్లాస్లో చెప్పుకున్నాం.
త్రివర్ణ పతాకంలో ఎన్ని స్పోక్స్ ఉంటాయంటే కనుక ట్వంటీ ఫోర్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా
ముదురు నీలం, నావీ బ్లూ కలర్లో ఉంటాయి.
ఈ అశోక చక్రాన్ని మనం ఉత్తరప్రదేశ్లోని సారనాథ్ స్తూపం నుంచి స్వీకరించామన్నమాట. అది కూడా మనం గుర్తుంచుకోవాలి. అశోక చక్రం అనేటువంటిది అభివృద్ధికి బాగా గుర్తు అనమాట.
అశోక చక్రం దేనికి గుర్తు అంటే అభివృద్ధికి గుర్తు, అభివృద్ధికి గుర్తు.
అశో అశోక చక్రానికి ముందు మన త్రివర్ణ పతాకంలో ఉన్నటువంటిది ఏదంటే కనుక రాట్నం ఉండేది. స్వతంత్రం వచ్చిన తర్వాత రాట్నం స్థానంలో అశోక చక్రాన్ని తీసుకురావడం జరిగిందనమాట. నా నుంచి మీకు ఒక క్వశ్చన్ ఏంటంటే కనుక, త్రివర్ణ పతాకాన్ని మొట్టమొదటిసారిగా ఏ కాంగ్రెస్ సమావేశంలో ఎగిరేశారు? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, క్రింది వానిలో విశాఖపట్నంలో లేని బీచ్ ఏది? చూడండి, విశాఖపట్నంలో క్రింది వానిలో లేని బీచ్ ఏదంటే కనుక ఇక్కడ
ఆన్సర్ వంగినపూడి.
వంగినపూడి బీచ్ అనేటువంటిది విశాఖపట్నంలో లేదు. ఈ వంగినపూడి బీచ్ అనేటువంటిది దీన్ని మంగినపూడి అని కూడా అంటారు. వంగినపూడి, మంగినపూడి అని రాస్తూ ఉంటారు పుస్తకాల్లో. కానీ మంగినపూడి బీచ్ వచ్చేసి మనకి మచిలీపట్నంలో ఉంటుంది. మచిలీపట్నం అంటే కృష్ణా జిల్లా కాబట్టి గుర్తుపెట్టుకోవాలి.
మంగినపూడి లేదా వంగినపూడి బీచ్ ఎక్కడ? విశాఖ విశాఖపట్నంలో ఉండదు అది.
అది ఉండేది మచిలీపట్నం. మచిలీపట్నం అంటే కృష్ణా జిల్లా అన్నమాట.
ఇక విశాఖపట్నంలో చాలా ప్రాముఖ్యత కలిగిన బీచ్లు ఉంటాయి. ఆ బీచ్లు ఏమంటే ఒకటి యారాడ బీచ్,
రెండు భీమిలి బీచ్, దాన్ని భీమునిపట్నం బీచ్ అని కూడా అంటారు.
మూడు రామకృష్ణ బీచ్, దాన్ని ఆర్కే బీచ్ అంటాం.
నాలుగు
ఋషికొండ బీచ్. ఈ నాలుగు కూడా విశాఖపట్నంలోనే ఉంటాయి బీచ్లు.
ఒకటి భీమిలి లేదా భీమునిపట్నం బీచ్, రెండు యారాడ బీచు,
మూడు
మూడు వచ్చేసి రామకృష్ణ బీచ్, ఆర్కే బీచ్ అనమాట. నాలుగు ఋషికొండ బీచ్. నెల్లూరులో మైపాడు బీచ్, మైపాడు బీచ్ అనేది నెల్లూరులో ఉంటుంది. Mypadu beach
Nellore.
Suryalanka beach, Suryalanka beach వచ్చి బాపట్ల. సూర్యలంక బీచ్ ఎక్కడ? బాపట్ల. ఇవి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీచ్ల లిస్ట్ అనమాట. కాబట్టి నోట్ చేసుకొని ఎక్కడెక్కడ ఏ
జిల్లాల్లో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది చూసుకోవాలి.
క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, అష్టప్రధానులు ఈ క్రింది ఎవరి
ఆస్థానంలో కలరు?
అష్టప్రధానులు అనగా ఒక మంత్రి మండలి అనమాట.
ఈ అష్టప్రధానులు అంటే ఎనిమిది మంది ఉంటారు మంత్రులు. వారు ఎవరి కాలంలో ఉండేవారు అంటే కనుక శివాజీ కాలంలో. మనకు చరిత్రలో అష్టదిగ్గజాలు అనేటువంటి కవులు ఉంటారు.
ఎవరి కాలంలో అంటే శ్రీకృష్ణ దేవరాయల
కాలంలో అష్టదిగ్గజాలు ఉంటారు.
అదే అష్టప్రధానులు
అయితే శివాజీ కాలంలో ఉంటారు వీళ్ళు మంత్రి మండలి. నవరత్నాలు అని కవులు ఉంటారు. గుప్తుల కాలంలో, రెండవ చంద్రగుప్తుని కాలంలో నవరత్నాలు ఉంటారు.
అదే పంచరత్నాలు అని లక్ష్మణసేనుడి కాలం రాజపుత్రుల కాలం
కాలంలో ఉంటారు. కాలంలో లక్ష్మణసేనుడి కాలంలో పంచరత్నాలు.
కాబట్టి
అష్టదిగ్గజాలు అంటే శ్రీకృష్ణదేవరాయలు, అష్టప్రధానులు అంటే శివాజీ, పంచరత్నాలు అంటే లక్ష్మణసేనుడు, నవరత్నాలు అంటే రెండవ చంద్రగుప్తుడు అనమాట.
సరే, ఇప్పుడు అష్టప్రధానులు ఎనిమిది మంది ఎవరు,
వారు ఏ విధిని నిర్వర్తించేవారు అనేది చెప్తా, నోట్ చేసుకోవాలి. శివాజీ కాలంలో గల అష్టప్రధానుల గురించి చెప్తా.
ఒకటి పీష్వా. పీష్వా అంటే ప్రధానమంత్రి. రెండు అమాత్య. అమాత్య అంటే
ఆర్థిక మంత్రి, ఆర్థిక మంత్రి. మూడు సుమంత్. సుమంత్ అంటే
విదేశాంగ మంత్రి, విదేశాంగ మంత్రి.
నాలుగు సచివ్.
సచివ్ అంటే కార్యదర్శి, సచివ్ అంటే కార్యదర్శి అన్నమాట.
ఐదు వాకియ నవీస్. వాకియ నవీస్ అంటే
అంతరంగిక మంత్రి. వాకియ నవీస్ అంటే అంతరంగిక మంత్రి.
ఆరు న్యాయాధీశ్. న్యాయాధీశ్ అంటే కనుక
ప్రధాన న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తి.
నెక్స్ట్ సేనాపతి. ఏడు సేనాపతి. సేనాపతి అంటే సర్వ సైన్యాధ్యక్షుడు, సర్వ సైన్యాధ్యక్షుడు అనమాట. ఎనిమిది పండిత్ రావు అంటే
పండిత్ రావు. ప్రధాన పూజారి అనమాట. పండిత్ రావు అంటే ప్రధాన పూజారి. ఇలా ఎనిమిది మంది ఉంటారనమాట.
ఎవరి కాలంలో? శివాజీ కాలంలో. వారే
అష్టప్రధానులు. Question number twenty seven,
Nobel ఆర్థిక శాస్త్ర బహుమతిని ఎప్పుడు ప్రారంభించారు? నోబెల్ ఆర్థిక శాస్త్ర బహుమతిని ఎప్పుడు ప్రారంభించారంటే నైన్టీన్ సిక్స్టీ నైన్,
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అనమాట. సో నోబెల్ బహుమతులు పంతొమ్మిది వందల ఒకటిలోనే ప్రారంభిస్తారు. పంతొమ్మిది వందల ఒకటిలో ఐదు రంగాలలో ప్రారంభిస్తే ప్రస్తుతం ఆరు రంగాలు ఇస్తున్నారు. తర్వాత రోజుల్లో ఏది చేర్చారంటే ఎకానమీ,
ఆర్థిక శాస్త్రం చేర్చారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రారంభించారు అనమాట ఆర్థిక శాస్త్రం అయితే. సరే, నోబెల్ ఇచ్చే రంగాలు ఆరు ఏంటి అంటే ఒకటి physics,
chemistry,
medicine,
economy,
literature, peace అనమాట.
Physics, chemistry, medicine, economy, literature, peace. ఈ ఆరు రంగాల్లో కూడా నోబెల్ ప్రైజ్ అనేది ఇస్తారు.
కాబట్టి
పంతొమ్మిది వందల ఒకటిలో ఎకానమీ మినహా మిగతా ఐదు ప్రారంభిస్తారు. ఎకానమీని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రారంభిస్తారు. స్వీడను రాజధాని స్టాక్ హోమ్లో, నార్వే రాజధాని ఓస్లోలో ఈ బహుమతులు ప్రదానం చేస్తారు.
ఓకేనా, నోబెల్ శాంతి బహుమతి మాత్రం నార్వే రాజధాని ఓస్లోలో ఇస్తారు. నార్వే రాజధాని ఓస్లోలో ఇచ్చేది నోబెల్ శాంతి బహుమతి. మిగతా ఐదు కూడా స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో ఇస్తారు.
ఇది ఎవరి జ్ఞాపకార్థం వీటిని ప్రారంభించారంటే ఆల్ఫ్రెడ్ నోబెల్. డైనమైట్ను కనుగొంటాడు ఆల్ఫ్రెడ్ నోబెల్, స్వీడన్ దేశ గొప్ప శాస్త్రవేత్త అన్నమాట.
ఎవరు? డైనమైట్ను కనుగొన్నటువంటి ఆల్ఫ్రెడ్ నోబెల్.
ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఏటా కూడా డిసెంబర్ పదిన ఓకేనా ఆయన వర్ధంతి రోజున ఈ బహుమా ఈ బహుమతులు ప్రదానం చేస్తారు. డిసెంబర్ పది ఆయన వర్ధంతి అనమాట.
ఆ రోజున ప్రదానం చేస్తారు.
మనకు డిఎస్సిలో ఆరవ తేదీ జరిగినటువంటి ఎగ్జామ్లో
తొలి రోజున జరిగిన ఎగ్జామ్లో డైనమైట్ను కనుగొన్నది ఎవరని అడిగినారు. ఎవరు కనుగొన్నారు డైనమైట్ అంటే ఆల్ఫ్రెడ్ నోబెలే కనుగొనింది. ఆ బిట్టు పడింది అనమాట జీకే పరంగా.
కాబట్టి గుర్తుపెట్టుకోవాలి
ఇవి ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా. సరే, ఎకానమీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రారంభించినప్పుడు మొట్టమొదటిసారిగా ఎవరికి వచ్చిందంటే రాగ్నర్ ఫ్రిష్ మరియు ఒక
టింబర్జన్ అనేటువంటి వ్యక్తులు ఇద్దరికి కూడా
ఆర్థికవేత్తలకు వచ్చిందనమాట. రాగ్నర్ ఫ్రిష్ ఒకడు,
టింబర్జన్ అనేటువంటి
వ్యక్తి, వాళ్ళిద్దరికి కూడా వచ్చిందనమాట. ఇక నోబెల్ బహుమతులు పొందిన భారతీయుల జాబితాను మనం ఒకసారి చూస్తే ఫస్ట్ ఫస్ట్ రవీంద్రనాథ్ ఠాగూర్
సాహిత్యం, రెండు సివి రామను
ఫిజిక్స్, మూడు హరగోవింద్ ఖొరానా మెడిసిను, నాలుగు మదర్ తెరిసా
శాంతి పీస్,
ఐదు
అమర్త్య సేన్
ఎకానమీ, ఆరు వెంకట్రామన్ రామకృష్ణన్
కెమిస్ట్రీ, ఏడు ఓకేనా మనకి సత్యార్థి కైలాస్, సత్యార్థి కైలాస్ శాంతి,
ఎనిమిది అభిజిత్ బెనర్జీ,
అభిజిత్ బెనర్జీ, అభిజిత్ బెనర్జీ వచ్చేసి ఎకానమీ. ఇట్లా ఇద్దరు ఎకనమిస్టులు ఉన్నారన్నమాట. అమర్త్య సేన్ ఒకరు, అభిజిత్ బెనర్జీ ఒకరు. ఇద్దరు శాంతిలో వచ్చిందనమాట.
ఎవరికంటే కనుక ఒకరు మదర్ తెరిసా, రెండు
సత్యార్థి కైలాస్.
మిగతా అందరూ కూడా ఒక్కొక్క రంగంలో మన వాళ్ళు సాధించారనమాట. మొత్తం ఎనిమిది మంది ఉన్నారు భారతీయులు. ఆ జాబితాను మనం గుర్తుపెట్టుకోవాలి.
క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఎయిట్,
మూత్రపిండాలు కిడ్నీ
లా అధ్యయన శాస్త్రం ఏది? చూడండి, మూత్రపిండాల అధ్యయన శాస్త్రం ఏది అంటే కనుక నెఫ్రాలజీ, నెఫ్రాలజీ అనమాట. మానవుని శరీర అవయవాలు వాటి అధ్యయన శాస్త్రాలు చెప్తా, నోట్ చేసుకోండి. మానవ శరీర అవయవాలు
వాటి అధ్యయన శాస్త్రాలు. ముందు జ్ఞానేంద్రియాలు వాటి అధ్యయన శాస్త్రాలు చెప్తా. నేత్రాలు కన్ను,
ఆప్థమాలజీ, ముక్కు రైనాలజీ, చెవులు ఓటాలజీ, నాలుక లారింజాలజీ, చర్మం డెర్మటాలజీ. ఇవి అనమాట మన జ్ఞానేంద్రియాలు వాటి అధ్యయన శాస్త్రాలు.
మళ్ళీ చెప్తున్నా, నేత్రాలు ఆప్థమాలజీ,
ముక్కు రైనాలజీ, చెవులు ఓటాలజీ, చర్మం డెర్మటాలజీ,
నాలుక లారింజాలజీ,
గొంతు గారింజాలజీ, గొంతు గారింజాలజీ, దంతాలు ఒడెంటాలజీ, దంతాలు వచ్చేసి ఒడెంటాలజీ. మన కపాలం క్రేనియాలజీ, క్రేనియాలజీ కపాలం అన్నమాట. మన మెదడు
ఫ్రినాలజీ, మెదడు ఫ్రినాలజీ,
మెదడు ఫ్రినాలజీ. అదేవిధంగా మన శరీరం లోపల అవయవాలు ఉంటాయి కదా,
కదా వాటికి చూద్దాం. కాలేయం లివర్ హెపటాలజీ,
ఊపిరితిత్తులు లంగ్స్ ఫ్లూరాలజీ, ఎముకలు బోన్స్
ఆస్టియాలజీ,
కండరాలు మజిల్స్
మయాలజీ,
నరాలు
నర్వ్స్ న్యూరాలజీ,
రక్తం బ్లడ్ హెమటాలజీ,
అదేవిధంగా క్లోమం, ప్యాంక్రియాస్, ప్యాంక్రియాలజీ. మన శరీరం లోపల ఉన్న అవయవాలు అన్నమాట. మూత్రపిండాలు, కిడ్నీస్, నెఫ్రాలజీ. మళ్ళీ చెప్తున్నా, కాలేయము హెపటాలజీ, రక్తము హెమటాలజీ,
ఎముకలు ఆస్టియాలజీ, కండరాలు మయాలజీ,
నరాలు న్యూరాలజీ, కీళ్ళు జాయింట్స్ అంటాం కదా కీళ్ళు
ఆర్థాలజీ.
ఇంకా ఊపిరితిత్తులు
ఫ్లూరాలజీ లేదా పల్మనాలజీ అని కూడా అంటారు ఊపిరితిత్తులు.
మూత్రపిండాలు
నెఫ్రాలజీ అనమాట. కాబట్టి మానవ శరీరం లోపల గల అవయవాలు, వాటి అధ్యయన శాస్త్రాలు అవి మనం చదువుకోవాలి.
క్లోమం ప్యాంక్రియాస్ వచ్చి ప్యాంక్రియాలజీ. అదేవిధంగా హృదయం హార్ట్ వచ్చేసి కార్డియాలజీ, కార్డియాలజీ అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. వ్యాధులు వచ్చేసి పాథాలజీ, వ్యాధుల అధ్యయన శాస్త్రం డిసీజెస్ వచ్చేసి పాథాలజీ. స్త్రీ సంబంధ వ్యాధులు గైనకాలజీ, గైనకాలజీ అనమాట. అండాలు
అండం ఊవాలజీ, అండాల అధ్యయన శాస్త్రం ఊవాలజీ అనమాట.
నిన్నటి క్లాస్లో నేను సెకండ్ జనరల్ నాలెడ్జ్ చేసిన క్లాస్లో మీకు green revolution, white revolution, silver revolution, blue revolution,
pink revolution, black revolution, brown revolution, grey revolution,
ఓకేనా,
ఎల్లో రెవల్యూషను.
అదేవిధంగా round revolution, gold revolution, silver fibre revolution, gold fibre revolution, evergreen revolution చెప్పా. మీరు కామెంట్ బాక్స్లో కనీసం ఒక ఐదు మీకు తెలిసినటువంటివి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న ఒక
ఐదు రెవల్యూషన్స్, అగ్రికల్చర్ రిలేటెడ్ రెవల్యూషన్స్ అవి కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి ఒక ఐదు. Okay.
Question number twenty nine, భారతదేశంలో తొలి నేషనల్ పార్క్ ఏది? భారతదేశంలో మొట్టమొదటి నేషనల్ పార్క్ ఏదంటే కనుక
జిమ్ కార్బెట్ అనమాట, ఉత్తరాఖండ్. దీన్ని మొదట హేలీ నేషనల్ పార్క్ అని పిలిచేవారు. హేలీ, ఉత్తరాఖండ్లో హేలీ నేషనల్ పార్క్ అనమాట. తర్వాత రోజుల్లో
జిమ్ కార్బెట్ అనే వ్యక్తి పేరును ఆ పార్కుకు పెట్టడం వల్ల దాన్ని జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ అని పిలుస్తున్నారు. దేశంలో మొట్టమొదటి నేషనల్ పార్క్ అయిన జిమ్ కార్బెట్ పంతొమ్మిది వందల ముప్పై
ఆరులో ఎస్టాబ్లిష్ అయింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఎస్టాబ్లిష్ అయింది అనమాట.
ఇప్పుడు భారతదేశంలో ప్రస్తుతం నూట ఏడు రీసెంట్గా నూట
నేషనల్ పార్కులు ఉన్నాయి. ఏడవ నేషనల్ పార్క్ ఒకటి చేరింది, సిమ్లీపాలు నేషనల్ పార్క్ అనేటువంటిది ఒరిస్సాలో ఉంటుంది. సిమ్లీపాల్ నేషనల్ పార్క్ అనమాట. ఆంధ్రప్రదేశ్లో మూడు నేషనల్ పార్కులు ఉన్నాయి. ఒకటి పాపికొండల నేషనల్ పార్కు,
రెండు శ్రీ వెంకటేశ్వర
నేషనల్ పార్కు, మూడు Rajiv Gandhi national park.
Papikondala national park
Godavari జిల్లాలో ఉన్నాయి. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ వచ్చి తిరుపతిలో,
రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ వచ్చేసి రామేశ్వరం, కడప, కడపలోని రామేశ్వరంలో, అంటే ప్రొద్దుటూరులో రామేశ్వరం ఉంది కదా, అక్కడ ఉంటుందన్నమాట రాజీవ్ గాంధీ నేషనల్ పార్కు. ఇవి నేషనల్ పార్కులు అనమాట. నూట ఏడు ఉన్నాయి భారతదేశంలో ప్రస్తుతం, గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో అతిపెద్ద national park, largest national park వచ్చేసి హెమిస్ నేషనల్ పార్క్ అనమాట. ఈ హెమిస్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంటుందంటే హెమిస్ లడాక్ అండ్ జమ్మూ కాశ్మీర్లో ఉంటుందన్నమాట. భారతదేశంలో అతి చిన్న నేషనల్ పార్క్ వచ్చేసి South Button National Park, Andaman నికోబార్లో ఉంటుంది. సౌత్ బటన్ నేషనల్ పార్క్ అనేది ఎక్కడ ఉంటుంది? మనకి అండమాన్ నికోబార్లో ఉంటుందన్నమాట. ఇవి చాలా ఇంపార్టెంట్ చెప్పిన విషయాలు కాబట్టి గుర్తుంచుకోవాలి.
నిన్న బయోస్పియర్స్ రిజర్వ్స్ చెప్పాను. మొత్తం మొత్తం నూట పద్దెనిమిది బయోస్పియర్ రిజర్వ్స్ ఉన్నాయి ఆ పద్దెనిమిది బయోస్పియర్ రిజర్వ్స్ వాటి
అని చెప్పా. లిస్టు చెప్పి ఆ రాష్ట్రాలు ఏంటి అనేది చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక బయోస్పియర్ రిజర్వ్ ఉందని చెప్పడం జరిగిందనమాట.
ఆ బయోస్పియర్ రిజర్వ్
ఏది? ఆంధ్రప్రదేశ్లో ఒకటే ఒకటి.
కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి.
చేయండి.
రేపటి క్లాస్లో మీకేం అడుగుతా అంటే కనుక
కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్న నేషనల్ పార్కులు మూడు ఉన్నాయి కదా, అవి ఏమైనా అడుగుతా. కాబట్టి రోజు క్లాసులు మీరు ఫాలో అవుతూ వస్తే,
బాగా చదువుతూ వస్తే ఏ రోజు ఆ రోజు రాసుకొని
మీకు నేను మరుసటి రోజు క్వశ్చన్లు అడిగినప్పుడు మీరు ఖచ్చితంగా ఆన్సర్లు చేస్తే కనుక మీరు వాటిని ఫాలో అవుతూ ఉన్నట్టు, ఇంక్రీజ్ చేస్తూ చేసుకుంటూ ఉన్నట్టు.
ఆ సబ్జెక్ట్ని
ఓకేనా?
రైట్.
క్వశ్చన్ నెంబర్ థర్టీ, అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు? అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ ప్రధాన కార్యాలయం ఎక్కడ కలదు? Answer Geneva, Switzerland. చూడండి, జెనీవాలో చాలా ముఖ్యమైనటువంటివన్నీ కూడా ఉంటాయి.
అవి నోట్ చేసుకుని జెనీవాలో ఏమేమి ఉన్నాయనేది స్విట్జర్లాండ్లో. W H O
world health organisation, ప్రపంచ ఆరోగ్య సంస్థ. డబ్ల్యూటీఓ
వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్, ప్రపంచ వాణిజ్య సంస్థ. డబ్ల్యూఎంఓ వరల్డ్ మెటీరియలాజికల్ ఆర్గనైజేషన్, ప్రపంచ వాతావరణ సంస్థ.
ఐఎల్ఓ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్, కార్మిక సంస్థ.
ప్రపంచ U N H C R United Nation High
Commission Refugees,
ప్రపంచ శరణార్థుల
కమిషన్, ఐక్యరాజ్య సమితి శరణార్థుల commission.
Next U N H R C
U N H R C United Nation Human Rights Council, United Nation Human Rights Council అనమాట, ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి. నెక్స్ట్ నానాజాతి సమితి, League of Nation. Next Red Cross,
Red Cross
Next I P C C, International Panel Climate Change, అంతర్జాతీయ వాతావరణ మార్పుల ప్యానల్ ఐపీసీసీ అనమాట. Next E C E, Economic and
Economic Commission of Europe,
Economic Commission of Europe,
Europe ఆర్థిక కమిషన్ అనమాట. ఇవి జెనీవాలో ప్రధాన కార్యాలయంగా ఉంటాయన్నమాట. W H O, W T O, W M O, U N H C R, U N H R C,
నానాజాతి సమితి, Red Cross,
I P C C,
E C E, I L O.
కానీ ఇవన్నమాట ఇవాళ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్లు. చాలా వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా చెప్పాయి ఈరోజు మీకు. వాటికి సంబంధించిన వివరణ కూడా నేను చాలా చక్కగానే అందిస్తున్నా అనుకుంటున్నా. ఇక మీరు ఖచ్చితంగా బాగుంటే కనుక క్లాసు లైక్ చేయాలి, ఓకేనా? మీరు వాటిని బాగా రాసుకొని చదువుకుంటూ రావాలి. మీకు రానున్న రోజుల్లో చాలా చాలా ఎగ్జామ్స్కి ఇవి ఉపయోగపడతాయి బాగా, ఓకేనా? మీరు ఒక గోల్ పెట్టుకొని ఒక వన్ ఇయర్ పాటు చదువుకుంటే కనుక
ఇట్లా మంచి మంచి సబ్జెక్టులు మీరు గ్యాదర్ చేసుకుంటూ పోతే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ అన్నీ కూడా
ఓకేనా, మీరు ఏదో ఒక జాబ్లో మీరు సెటిల్ కావచ్చు అనమాట.
ఏదో రెండు నెలలకు మూడు నెలలకు మనం ప్రిపేర్ అయ్యి జాబులు రావాలంటే అంత ఆషామాషి కాదు. ఒక టార్గెట్ అనేది పెట్టుకోవాలి, వన్ ఇయరా టూ ఇయర్సా అని.
దాన్ని బాగా చదువుకుంటే కనుక ఖచ్చితంగా ఆ రెండేళ్లలో మీరు సెటిల్ అయిపోతారు. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. అందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.